దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. దేవుడు మాట్లాడుతున్నాడు, నేనొక్కడినే దేవుడను, వేరొక దేవుడు లేడు, మీరు ఇతర దేవతలను పూజించకూడదు అని. యెషయా గ్రంథము 44వ అధ్యాయం నుండి మనము చదువుకుందాము. యాకోబు, నీవు నా సేవకుడవు, నా మాట విను. ఇజ్రాయేలు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను చెప్పే సంగతులు విను. నేను యెహోవాను, నేనే నిన్ను సృజించాను. నీవు ఏమయ్యున్నావో అలా ఉండేందుకు నిన్ను సృజించిన వాడను నేనే. నీవు నీ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి నేను నీకు సహాయం చేశాను. యాకోబు, నా సేవక, భయపడవద్దు. యెషూరును, నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను. దాహంగా ఉన్న మనుషులకు నీళ్లు పోశాను. ఎండిన భూమి మీద నేనే కాలువలను ప్రవహింపజేశాను. నీ పిల్లల మీద నేను నా ఆత్మను కుమ్మరించాను. అది మీ కుటుంబం మీద పొర్లుతున్న ఒక నీటి ప్రవాహంలా ఉంటుంది. వారు ప్రపంచంలో ప్రజల మధ్య ఎదుగుదురు. నీటి కాలువల ప్రక్కన పెరిగే చెట్లలా ఉంటారు. ఒక వ్యక్తి అంటాడు, నేను యెహోవాకు చెందిన వాడను అని. మరొక వ్యక్తి యాకోబు పేరు పెట్టుకుంటాడు. ఇంకొక వ్యక్తి నేనే యెహోవాను అంటాడు అని తన పేరు వ్రాసుకుంటాడు. ఇంకొకరు ఇజ్రాయేలు పేరు ఉపయోగిస్తాడు. యెహోవా ఇజ్రాయేళ్లకు రాజు. సర్వశక్తిమంతుడైన యెహోవా ఇజ్రాయేలును రక్షిస్తాడు. యెహోవా చెబుతున్నాడు, నేను ఒక్కడిని మాత్రమే దేవుణ్ణి, ఇంకా ఏ దేవుళ్ళు లేరు. నేను ఆది అంతము, నా వంటి దేవుడు ఇంకొకడు లేడు. అలా ఉంటే ఆ దేవుడు ఇప్పుడు మాట్లాడాలి. ఆ దేవుడు వచ్చి తాను నావలే ఉన్నట్లు రుజువు చూపించాలి. శాశ్వతంగా ఉండే ఈ ప్రజలను నేను సృజించినప్పుడు ఏమి జరిగిందో ఆ దేవుళ్ళు నాతో చెప్పాలి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో అది కూడా అతనికి తెలిసినట్లు చూపించుటకు ఆ దేవుడు సూచనలు ఇవ్వాలి. భయపడవద్దు, దిగులు పడవద్దు. ఏమి జరుగుతుందో అది నేను మీతో ఎల్లప్పుడూ చెప్పలేదా? మీరే నాకు సాక్షులు. నాతో పాటు ఇంకొక దేవుడున్నాడా? ఏ దేవుడు లేడు, నేను ఒక్కడను మాత్రమే.
అబద్ధపు దేవుళ్ళు నిష్ప్రయోజనం. కొంతమంది మనుషులు విగ్రహాలు, అబద్ధపు దేవుళ్ళు చేసుకుంటారు, కానీ అవి నిష్ప్రయోజనం. ప్రజలు ఆ విగ్రహాలను ప్రేమిస్తారు, కానీ ఆ విగ్రహాలు నిష్ప్రయోజనం. ఆ మనుషులే ఆ విగ్రహాలకు సాక్షులు, కానీ అవి మాట్లాడవు. వారికి ఏమీ తెలియదు. వారు చేసే పనుల విషయం వారు సిగ్గుపడేంత మాత్రం కూడా వారికి తెలియదు. ఈ తప్పుడు దేవుళ్ళు ఎవరు చేస్తున్నారు? పనికి మాలిన ఈ విగ్రహాలను ఎవరు చేశారు? చేతి పనివారు ఆ దేవుళ్లను చేశారు. ఆ పని వాళ్ళంతా మనుషులే, దేవుళ్ళు కారు. ఆ మనుషులంతా కలిసి వచ్చి ఈ విషయాలను చర్చిస్తే అప్పుడు వాళ్ళంతా సిగ్గుపడతారు, భయపడతారు. ఒక మనిషి వేడి నిప్పుల మీద ఇనుము వేడి చేయడానికి తన పనిముట్లు వాడతాడు. లోహాన్ని కొట్టడానికి అతడు తన సుత్తెను ఉపయోగిస్తాడు. అప్పుడు ఆ లోహం ఒక విగ్రహం అవుతుంది. ఈ మనిషి బలమైన తన చేతులను ఉపయోగిస్తాడు. అయితే అతనికి ఆకలి వేసినప్పుడు అతని బలం పోతుంది. అతడు నీళ్లు తాగకపోతే అతడు బలహీనపడతాడు. మరో పనివాడు చెక్క మీద గీతలు గీసేందుకు నూలు వేసి చీర్నతో గీతలు గీస్తాడు. అతడు ఎక్కడ కోయాలో ఇది తెలియజేస్తుంది. అప్పుడు అతడు తన ఉలితో చెక్క నుండి విగ్రహాన్ని చెక్కుతాడు. ఆ విగ్రహాన్ని కొలిచేందుకు అతడు కర్కటం ఉపయోగిస్తాడు. ఈ విధంగా ఆ పనివాడు ఆ చెక్క సరిగ్గా మనిషిలా కనబడేలా చేస్తాడు. మరియు ఆ మనిషిని పోలిన విగ్రహం ఇంట్లో కూర్చోవడం తప్ప చేసేది ఏమీ లేదు. ఒకడు దేవదారు, సరళరేఖ, సింధూర వృక్షాన్ని నరికి వేయవచ్చును. ఆ చెట్టు పెరిగేటట్టు అతడేం చెయ్యలేదు. ఆ చెట్లు అడవిలో వాటి సొంత శక్తి మూలంగా పెరిగాయి. ఒకడు ఒక తమల వృక్షాన్ని నాటితే వర్షం దాన్ని పెంచుతుంది. అప్పుడతడు మంట వేసేందుకు ఆ చెట్లను వాడుకుంటాడు. అతడు ఆ వృక్షాన్ని చిన్న కట్టె ముక్కల్లా నరుకుతాడు. వంట చేసేందుకు, చలి కాచుకునేందుకు అతడు ఆ కట్టెలను వాడుకుంటాడు. కొన్ని కట్టెలతో అతడు మంట చేసి రొట్టెలను కాల్చుకుంటాడు. అయితే అతడు ఆ కట్టెల్లో ఒక భాగాన్ని దేవునిగా చేయడానికి ఉపయోగిస్తాడు. మరియు ఆ మనిషి ఆ దేవుణ్ణి పూజిస్తాడు. ఆ దేవుడు ఆ మనిషి చేసిన విగ్రహమే, కానీ ఆ మనిషి ఆ విగ్రహం ముందు సాష్టాంగపడతాడు. ఆ మనిషి సగం కట్టెలను మంటల్లో కాల్చివేశాడు. అతడు కట్టెలతో మాంసం వండుకొని కడుపు నిండా వరకు ఆ మాంసాన్ని తింటాడు. అతడు వెచ్చదనం కోసం ఆ కట్టెలను మంట పెడతాడు. బాగుంది, ఇప్పుడు నాకు వెచ్చగా ఉంది. మంట ద్వారా వెలుగు వస్తుంది కనుక ఇప్పుడు నేను చూడగలను అని అతడు అంటాడు. అయితే కొంచెం కట్టె మిగిలింది కనుక అతను ఆ కట్టెలతో ఒక విగ్రహం చేసి దాన్ని తన దేవుడు అని పిలుచుకుంటాడు. ఈ దేవుని ముందు అతడు సాష్టాంగపడి దానిని పూజిస్తాడు. అతడు ఆ దేవుణ్ణి ప్రార్థించి, నీవే నా దేవుడవని, నన్ను రక్షించు అని అంటాడు.
ఆ మనుషులు ఏం చేస్తున్నారో వారికే తెలియదు. అది వారు గ్రహించరు. అది వారి కండ్లు మూసుకుపోయి వారు చూడలేనట్టు ఉంది. వారి హృదయాలు అర్థం చేసుకునేందుకు ప్రయత్నించవు. ఆ మనుషులు ఈ విషయాలను గురించి ఆలోచించలేదు. ఆ మనుషులు గ్రహించరు గనుక సగం కట్టెలు నేనే కాల్చేశాను. నా రొట్టెలు కాల్చేందుకు, నా మాంసం వండుకునేందుకు నిప్పులు నేనే వాడుకున్నాను. ఆ మాంసం నేనే తిన్నాను. మరి మిగిలిన కట్టెలు ఉపయోగించి ఈ భయంకరమైన పని చేశాను. నేను ఒక చెక్క ముక్కనే పూజిస్తున్నాను అని వారికి వారు గ్రహించరు. ఆ మనిషి ఏం చేస్తున్నాడో అతనికి తెలియదు. అతడు గందరగోళంలో పడిపోయాడు కనుక అతని హృదయం అతని తప్పు మార్గంలో నడిపించింది. అతడు తనను తాను రక్షించుకోలేడు. అతడు చేస్తున్నది తప్పు అని అతడు చూడలేదు. నేను పట్టుకున్న ఆ విగ్రహం అబద్ధపు దేవుడు అని అతడు గ్రహించలేడు, అతను చెప్పలేడు. యెహోవా తనొక్కడే దేవుడనని రుజువు చేస్తాడు. ప్రజలారా, మీరు ఇతర దేశాల నుండి తప్పించుకొని పోయారు కనుక మీరు సమావేశమై నా ఎదుటికి రండి. ఈ మనుషులు తప్పుడు దేవుళ్ళ విగ్రహాలను మోసుకొని వెళ్తున్నారు. ఈ ప్రజలు పనికిమాలిన ఆ దేవుళ్లకు ప్రార్థన చేస్తున్నారు, కానీ వాళ్ళు చేస్తుంది ఏమిటో వారికి తెలియదు. ఈ ప్రజలు నా దగ్గరకు రమ్మని వారికి చెప్పండి. వారు వచ్చి ఈ సంగతులను నాతో మాట్లాడమని చెప్పండి. చాలా కాలం క్రిందట జరిగిన వాటిని గురించి మీకు ఎవరు చెప్పారు? చాలా కాలం నుండి ఈ సంగతులను విడవక మీకు ఎవరు చెప్పారు? యెహోవాను నేనే ఈ సంగతులను మీకు చెప్పాను. నేను ఒక్కడను మాత్రమే దేవుడను. నా వంటి దేవుడు ఇంకొకరు ఉన్నారా? ఇంకో మంచి దేవుడు ఉన్నాడా? తన ప్రజలను రక్షించే ఇంకో దేవుడు ఉన్నాడా? లేడు. మరి ఏ దేవుడు లేడు. దూరదేశాల్లో ఉన్న ప్రజలారా, మీరంతా ఆ తప్పుడు దేవుళ్లను వెంబడించడం మానేయాలి. మీరు నన్ను వెంబడించి రక్షణ పొందాలి. నేను దేవుణ్ణి, వేరొక దేవుడు ఎవరూ లేరు. నేనొక్కణ్ణి మాత్రమే దేవుడను. నేనే నా సొంత శక్తితో ఒక వాగ్దానం చేశాను. నేను ఏదైనా ఒకటి చేస్తానని వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం ఒక దేశం అవుతుంది. ఏదైనా జరగాలని నేను ఆదేశిస్తే అది జరుగుతుంది. ప్రతి మనిషి నా ఎదుట సాగిలపడతాడని, నన్ను వెంబడిస్తాడని ప్రమాణం చేశాను. మంచితనం, అధికారం యెహోవా నుండి మాత్రమే లభిస్తాయి అని ప్రజలు చెబుతారు. కొంతమంది మనుషులు యెహోవా మీద కోపగిస్తారు. అయితే యెహోవా సాక్షులు వచ్చి యెహోవా చేసిన వాటిని గురించి సాక్ష్యం చెబుతారు. అందుచేత కోపగించిన ఆ మనుషులు సిగ్గుపడతారు. ఇజ్రాయేలు ప్రజలు మంచిని జరిగించడానికి యెహోవా సహాయం చేస్తాడు మరియు ప్రజలు వారి దేవుని గురించి ఎంతో గర్విస్తారు.
అసత్య దేవతలు నిష్ప్రయోజనం. బేలు, నేబో నా ఎదుట సాగిలపడతారు. తప్పుడు దేవుళ్ళు వంటి విగ్రహాలే. తప్పుడు దేవుళ్ళు వట్టి విగ్రహాలే. మనుషులే ఆ విగ్రహాలను జంతువుల మీద పెడతారు. మోయవలసిన బరువులు మాత్రమే ఆ విగ్రహాలు. తప్పుడు దేవుళ్ళు ప్రజలను విసికించడం తప్ప ఇంకేమీ చేయవు. ఆ తప్పుడు దేవుళ్ళని సాగిలపడతాయి. ఆ తప్పుడు దేవుళ్ళన్నీ సాగిలపడతాయి. అవన్నీ పడిపోతాయి. ఆ తప్పుడు దేవుళ్ళు తప్పించుకోలేవు. అవన్నీ బందీల వలె తీసుకోబడతాయి. యాకోబు వంశమా, నా మాట విను. ఇంకా బ్రతికే ఉన్న ఇజ్రాయేలు ప్రజలారా, మీరంతా నా మాట వినండి. నేను మిమ్మల్ని మోసాను. మీరు మీ తల్లి ఒడిలో ఉన్నప్పటి నుండి నేను మిమ్మల్ని ఎత్తుకున్నాను. మీరు పుట్టినప్పుడు నేను మిమ్మల్ని ఎత్తుకున్నాను. మీరు ముసలివాళ్ళైనప్పుడు నేను మిమ్మల్ని మోస్తాను. నేను మిమ్మల్ని సృజించాను కనుక మీ తల వెంట్రుకలు నెరిసినప్పుడు కూడా నేను మిమ్మల్ని మోస్తాను. నేను మిమ్మల్ని మోస్తూనే ఉంటాను. నేను మిమ్మల్ని రక్షిస్తాను. మీరు నన్ను ఇంకెవరితోనైనా పోల్చగలరా? లేదు, ఎవరు నాకు సమానము కారు. నన్ను గురించి మీరు పూర్తిగా గ్రహించలేదు. కొంతమంది వెండి బంగారం ఉండి ఐశ్వర్యవంతులు. వారి చేతిలో సంచుల్లోంచి బంగారం రాలుతుంది. వారు వారి వెండి త్రాసులో తూకం వేస్తారు. వారు ఒక కళాకారుని డబ్బిచ్చి చెక్కలతో ఒక తప్పుడు దేవుణ్ణి చేయించుకుంటారు. అప్పుడు ఆ ప్రజలు ఆ తప్పుడు దేవునికి సాగిలపడి దేవునిగా పూజిస్తారు. ఆ మనుషులు ఆ తప్పుడు దేవుణ్ణి తమ భుజాల మీద పెట్టుకొని మోస్తారు. ఆ తప్పుడు దేవుడు నిష్ప్రయోజనం. ప్రజలు వాణ్ణి మోయాల్సి ఉంటుంది. ప్రజలు ఆ విగ్రహాన్ని నేల మీద పెడతారు. ఆ తప్పుడు దేవుడు వాని స్థానం నుండి ఎన్నడూ నడిచిపోడు. ప్రజలు వాని మీద కేకలు వేయవచ్చు, కానీ అది జవాబు ఇవ్వదు. ఆ తప్పుడు దేవుళ్ళు వట్టి విగ్రహం మాత్రమే. అది ప్రజలను వారి కష్టాల్లో నుండి రక్షింపజాలదు. ప్రజలారా, మీరు పాపం చేశారు. ఈ సంగతుల గురించి మీరు మరలా ఆలోచన చెయ్యాలి. ఆ సంగతులను జ్ఞాపకం చేసుకొని బలవంతంగా ఉండండి. చాలా కాలం క్రిందట జరిగిన సంగతులను జ్ఞాపకం చేసుకోండి. అంతంలో జరిగే సంగతులను గురించి మొదట్లోనే నేను మీకు చెప్పాను. ఇంకా సంభవింపని సంగతుల గురించి కూడా చాలా కాలం కిందట నేను మీకు చెప్పాను. నేను ఒకటి తలపెట్టాను, అది జరిగి తీరుతుంది. నేను చెయ్యాలనుకున్నది చేస్తాను. తూర్పు నుండి నేను ఒక మనిషిని పిలుస్తున్నాను. ఆ మనిషి గద్దలా ఉంటాడు. అతడు చాలా దూరదేశం నుండి వస్తాడు. నేను చెయ్యాలని నిర్ణయించిన వాటిని అతడు చేస్తాడు. నేను ఇలా చేస్తానని నేను మీతో చెబుతున్నాను. నేనే అతన్ని చేశాను, నేనే అతన్ని తీసుకొని వస్తాను.
మీకు గొప్ప శక్తి ఉందని మీలో కొందరు తలుస్తారు, కానీ మీరు మంచి పనులు చెయ్యరు. నా మాట వినండి, నేను మంచి పనులు చేస్తాను. త్వరలో నేను నా ప్రజలను రక్షిస్తాను. సీయోనుకు అద్భుతమైన ఇజ్రాయేలు నేనే రక్షణ తీసుకొని వస్తాను.